ఉస్తాద్ ఎనర్జెటిక్ హీరో రామ్ కొత్త సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఇటీవల Action Entertainer లు చేసిన రామ్ ఈసారి దర్శకుడు Mahesh Babu డైరెక్షన్లో కొత్త సినిమాకు శ్రీయకారం చుట్టిన విషయం తెలిసిందే. Maitree Movie Makers బ్యానర్పై భారీ స్థాయిలో రూపొందుతున్నీ మూవీకి హీరో రామ్ పుట్టినరోజు సందర్భంగా టైటిల్ని మేకర్స్ ప్రకటించింది. ఈ సినిమాకు అంతా ఊహించినట్టుగానే బ్యాక్కొటేషన్ Andhra King Taaluka బ్యాక్కొటేషన్ అనే టైటిల్ని ఫైనల్ చేశారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ గురువారం టైటిల్ గ్లింప్స్ని విడుదల చేసింది. Backquotation biopic of a fan backquotation అనే ట్యాగ్ లైన్తో రూయి మూవీలో రామ్ సూర్య కింగ్ అనే హీరో వీరాభిమాని సాగర్గా కనిపించనున్నారు. సూర్య ఇకంగ్ అనే హీరోగా కీలక పాత్రలో Kannada Star హీరో Upendra నటిస్తున్నారు. తన కోసం ఏం చేయడానికైనా వెనుకాడని అభిమానిగా విభిన్నమైన క్యారెక్టర్లో రామ్ నటిస్తున్న ఈ మూవీ ఇది. ఇందులో రామ్కు జోడీగా backquotation Mister Bachchan backquotation fame Bhagyashree Borse నటిస్తోంది. ఇప్పటికే ఫస్ట్ షెడ్యూల్ పూర్తి చేసుకున్న ఈ మూవీలో రామ్ క్యారెక్టర్, తన మేకోవర్ చాలా భిన్నంగా సరికొత్తగా ఉండనుందని ఫస్ట్ లుక్, టైటిల్ గ్లింప్స్లతో ఓ క్లారిటీ వచ్చేసింది. ఇదిలా ఉంటే ఈ మూవీలోని కీలకమైన hero character first choice Upendra కాదట. ఈ క్యారెక్టర్ కోసం ముందు చిత్ర బృందం నందమూరి బాలయ్యను సంప్రదించారట. స్టోరీ విన్న బాలకృష్ణ కన్విన్స్ కాలేదట. దీంతో ఈ ప్రాజెక్ట్ని బాలయ్య రిజెక్ట్ చేశాడని, ఆ తరువాతే టీం ఆ క్యారెక్టర్ కోసం Kannada Star Upendra ని సంప్రదించారని తెలిసింది. స్టోరీ, తన క్యారెక్టర్తో పాటు రెమ్యునరేషన్ కూడా నచ్చడంతో Upendra ఈ మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని ఇన్సైడ్ టాక్. రామ్ హై ఎనర్జీతో చేస్తున్న ఈ మూవీని ఇదే ఏడాది ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని Maitree Movie Makers వారు ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం ఫస్ట్ షెడ్యూల్ పూర్తి చేసుకున్న ఈ మూవీ తదుపరి షూటింగ్ని వీలైనంత ఫాస్ట్గా పూర్తి చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని టీం ప్లాన్ చేస్తోంది.